పార్లమెంట్ ఎన్నికలు మరొక 2 విడతల్లో పూర్తి కానున్నాయి. మే 25, జూన్ 1తో పూర్తవుతాయి. జూన్ 4 నాడు ఫలితాలు వెల్లడవుతాయి. దేశవ్యాప్తంగా బీజేపీకి 200 సీట్లు కూడా రావు అని కాంగ్రెస్ అంటుంది. కాంగ్రెస్కు స్వతహాగా 50 దాటవు అని బీజేపీ అంటుంది. కాంగ్రెస్ మిత్రపక్షాలే ఓ రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ సొంతంగా 50 వస్తే ఎక్కువ అనే దాంట్లో ఉన్నారు. కానీ గట్టి మిత్రపక్షాలుగా లేకపోతే ఇండియా కూటమిలో చేరిన రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకు పార్టీలు తృణమూల్ కాంగ్రెస్, ఈ మధ్యన కొంచెం కాంగ్రెస్కు ఎక్కువ సీట్లు వస్తాయి, కూటమి బలపడుతుంది అనే దాని మీద మాట్లాడుతున్నారు. అలాగే తమిళనాడు స్టాలిన్, ఇట్లా ఒకటి రెండు పార్టీలు పెద్ద ఎత్తున మరి కాంగ్రెస్కు మద్దతు చేస్తున్నాయి. దాంతోపాటు బీజేపీ బలం ఇప్పుడున్న దానికి సగానికి సగం పడిపోతుంది అని ఒక మాట కూడా అంటున్నారు. దేశవ్యాప్తంగా ఒక మైండ్ గేమ్ నడుస్తుంది, పార్టీల మధ్య మైండ్ గేమ్ నడుస్తున్నది. ఇటు మోడీ బహిరంగ సభల్లో కాంగ్రెస్ను, తమకు వ్యతిరేకంగా ఉన్న ప్రాంతీయ పార్టీలను, ఆమ్ ఆద్మీ లాంటి జాతీయ పార్టీ పేరు తెచ్చుకున్న ప్రాంతీయ పార్టీని విమర్శిస్తున్నారు. ఇట్లా చూస్తే ఇవాళ మ్యాజిక్ ఫిగర్ ఎవరికి వస్తుంది, వస్తే ఏమవుతుంది అని ఊహాగానాలు వెల్లడవుతున్నాయి. ఉదాహరణకు బీజేపీకే సొంతంగా అంటే 543 పార్లమెంట్ సీట్లలో 272 వస్తే మ్యాజిక్ ఫిగర్ దాటినట్టు లెక్క. 272 వస్తే ఏం చేస్తారు? కొత్త చట్టాలు ఏమైనా చేస్తారా? కొత్త మార్పులు ఏమైనా దేశవ్యాప్తంగా చేస్తారా అని కాంగ్రెస్ ఆరోపిస్తున్నట్లు రాజ్యాంగాన్ని మార్చడం కానీ, రాజ్యాంగాన్ని పూర్తిగా తొలగించడం కానీ, కొత్త రాజ్యాంగం రాయడం చేయరని నేను అనుకుంటున్నాను. ఇప్పటికే తన మేనిఫెస్టోలో అంటే 2014 నుంచి అంతకుముందు ఉన్నది మేనిఫెస్టోలో చాలా వరకు 370 ఆర్టికల్ రద్దు కానీ, లేకపోతే సిఏఏ చేద్దామని కానీ ఇవన్నీ కూడా అంతకుముందే ఉన్నాయి. కొత్తగా కొత్త పార్లమెంట్లో అఖండ భారత్ ఫోటోను ప్రదర్శించడంతో మరింత దూకుడుగా బీజేపీ పోతుంది. అట్లాని అఖండ భారత్ సాధించాలంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి మొదలుకొని బర్మా దాకా తలకెత్తుకొని మనం తలకు మించిన భారం మోయలేము, అది సాధ్యం కాదు కూడా. ఇక ముందు కొత్త ఎజెండా ఏమైనా బీజేపీకి ఉంటుంది అనుకుంటే పిఓకే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, దీన్ని అంటే ఇప్పుడు మనం భారత భూభాగాన్ని చూపిస్తున్న జమ్మూ కాశ్మీర్లో చాలా భాగం మనకు లేదు. పిఓకే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్గా ఉన్నది. కొంత భాగం చైనాకు దత్తత చేయబడింది, చైనాకు వెళ్ళిపోయింది. ఇట్లా చూస్తే మన తురాయి, మన భారతదేశానికి పైన తలలాగా ఉన్న జమ్మూ కాశ్మీర్లో సగభాగం ఆల్మోస్ట్ ఆల్ మన చేతిలో లేదు.
కానీ పీఓకేలో పెద్ద ఎత్తున సంక్షోభం, ఆర్థిక సంక్షోభం, సామాజిక సంక్షోభం, అట్లాగే రాజకీయ సంక్షోభం కూడా పెద్ద ఎత్తున ఉన్నది. దాన్ని ఆసరా చేసుకొని పీఓ అప్కాబార్ పీఓకేను మనం అప్కాబార్ చార్సవ్ అని ఎట్లా అంటున్నారో పీఓకేని స్వాధీనం చేసుకుంటామనే మాట మాట్లాడుతున్నారు. స్వాధీనం ఏమిటి, వాళ్ళే కోరుతున్నారు కదా, వాళ్ళే మన ఇండియాలో కలుద్దామని కోరుతున్నారు, అది ఎంతో దూరం లేదు అనే మాటలు బీజేపీ క్యాడర్ నుంచి వినిస్తున్నాయి. ఇది ఏమైనా సాధ్యమవుతుందా? ఒకవేళ నిజంగానే సాధ్యమైతే అది వేరు. విదేశాల నుంచి ఎట్లా ఒత్తిడి వస్తుంది, ఐక్యరాజ్య సమితి ఏం చేస్తుంది, ముఖ్యంగా పాకిస్తాన్ స్పందన ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు శత్రువు చాలా వీక్గా ఉన్నప్పుడు కొట్టడం ఈజీ. పక్కన పాకిస్తాన్ చాలా వీక్గా ఉన్నది, ఆర్థిక సంక్షోభంలో ఉంది, సామాజిక సంక్షోభంలో ఉంది, రాజకీయ సంక్షోభంలో ఉంది. అందులో భాగమే గోధుమ పిండి ధరతో పాటు అన్ని నిత్యావసర వస్తువుల ధరలు పాకిస్తాన్ ఎట్లా పెరుగుతున్నాయో పీఓకేలో కూడా అట్లా పెరుగుతున్నాయి. మాకు ఈ పాకిస్తాన్ ప్రభుత్వం వద్దు, మేము ఇండియాలో పూర్తిగా కలుస్తామనే మాట వాళ్ళు అంటున్నారు. కనుక ఒకవేళ పూర్తి మెజారిటీ బీజేపీ వస్తే ఈ పాతది మనం ఆల్రెడీ తిరిగి వాళ్ళు ఆక్రమించుకున్న దాన్ని తిరిగి ఆక్రమించుకునే క్రమమే కదా. ఒక రకం చెప్పాలంటే 65లో వచ్చిన యుద్ధం కానీ 71లో వచ్చిన యుద్ధంలో కానీ మనం చాలా దూరం వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చాం కదా పాకిస్తాన్ ఆక్రమించుకునే క్రమంలో. అటువంటప్పుడు ఇది తప్పేం కాదు అనే మాట ముఖ్యంగా బీజేపీ క్యాడర్లో, ముఖ్యంగా మన విశ్వ హిందూ పరిషత్ కానీ లేకపోతే ఇట్లాంటి తీవ్ర హిందూ మితవాద కాదు తీవ్రవాద మన ఆలోచన గల వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఇదంతా చూసుకుంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే, రేపు వస్తే పీఓకేది కొత్తగా వీళ్ళు ఇష్యూ తీసుకుంటుండొచ్చు, మేనిఫెస్టోలు పెట్టలేదు అది తీసుకుంటుండొచ్చు. సిఏఏ ఇప్పటికే అమలవుతుందని మోడీ గారు మన స్వయంగా ప్రకటించారు. ఆల్మోస్ట్ ఆల్ కొందరికి వేరే దేశాల నుంచి, ముఖ్యంగా బర్మా నుంచి కానీ, ముస్లిం కంట్రీస్ బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి కానీ ఇతరత్ర ముస్లిమేతరులు ఎవరైతే వచ్చారో వారికి పౌరసత్వం ఇవ్వడం ఇప్పటికే మొదలైంది కనుక సమస్య కాదు. 370 ఆర్టికల్ ఎవరు వచ్చినా రద్దు కాదు. రిజర్వేషన్ల రద్దు అనే అంశం కేవలం రాజకీయ దుమారం చెప్తున్నారు కానీ రిజర్వేషన్ రద్దు కూడా బీజేపీ చేయదు. ఆ ధైర్యం ఎవరికీ లేదు. ఇప్పుడు రిజర్వేషన్ రద్దు చేసే ధైర్యం ఎవరికీ లేదు. గతంలో మంటలు చూసాం మనం, అంటే మనం రిజర్వేషన్ పెంచమంటే ఏమవుతుందో. కనుక ఇప్పుడు రిజర్వేషన్లను కొనసాగిస్తారు అందరూ కూడా అనే సమస్య. రెండోది ఏంటంటే, మనకు రాజ్యాంగాన్ని మార్చుడు అంటే కాంగ్రెస్ పార్టీ గతంలో 75లో మనకు జీవించే హక్కునే తీసేసింది కదా అనేది ఒకటి ఉంది. కనుక రాజ్యాంగాన్ని మార్చే ధైర్యం చేసినా దుర్మార్గం చేసినా కేవలం ఇదివరకు మనకు కాంగ్రెస్ పార్టీ చేసింది, మేము చేయబోమని వెళ్ళే ప్రకటిస్తున్నారు. కనుక ఏవైతే బీజేపీ మీద బూచి చూపెడుతున్నారో అవి దాటి మనకు ఇవాళ కొత్తగా అంశాలు కనపడడం లేదు. కనుక మొత్తం మీద మైండ్ గేమ్లో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనే దాని మీద పెద్ద ఎత్తున జరుగుతుంది. ఉత్తర భారతదేశంలో బీజేపీ కొంత పోయే అవకాశం ఉంది అంటున్నారు. పీఓకే కనుక కలిపే ప్రయత్నం చేస్తే ఇప్పటికీ దేశంలో దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి నిధుల పంపిణీలో కానీ నిధుల వసూల్లో కానీ, అంటే దేశవ్యాప్తంగా పన్నుల రాబడి ఎక్కువ ఉన్నది దక్షిణాది రాష్ట్రాలు, ఉత్తరాది రాష్ట్రాల నుంచి పన్నుల రాబడి తక్కువ ఉన్నది, జనాభా ఎక్కువ ఉన్నది. అటు జనాభాకు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు అని ఉత్తర దక్షిణ దేశాల యొక్క మన విభజన ఇప్పటికే మొదలైంది. అంతెందుకు పవన్ కళ్యాణ్ అన్నాడు ఒకసారి, అట్లాగే అన్నా డిఎంకే పార్టీ వాళ్ళు అంటున్నారు. కొంతవరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఈ మాట వస్తుంది. కనుక ఉత్తర దక్షిణ భారతదేశాల మధ్య పేదరికం, అసమానతల మీద చర్చ జరుగుతున్న క్రమంలో పీఓకేను మనం స్వాధీనం చేసుకుంటే మళ్ళీ ఈ సంపదనంతా అటు పంచడమే కదా, లేని తలనొప్పి ఎందుకు ఎత్తుకుందామనే ఉద్దేశం కూడా కొంత బీజేపీ మితవాదుల్లో ఉంది. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు. కానీ కొత్తగా బీజేపీ 272 స్థానాలు దాటి వస్తే మూడు జరుగుతాయి అనుకుంటున్నాను. ఒకటి, ప్రాంతీయ పార్టీలను పూర్తిగా వాళ్ళు అణచివేసే ప్రయత్నం చేస్తారు. నెంబర్ 1, ప్రాంతీయ పార్టీలను అన్నాం. కాంగ్రెస్ ముక్త్ భారత్ ఎప్పటి నుంచో అంటున్నారు కనుక కాంగ్రెస్ ముక్త్ భారత్ గురించి కూడా ఆలోచన చేస్తారు. ముఖ్యంగా బలంగా ఉన్న ప్రాంతీయ పార్టీలను చీల్చడమో లేకపోతే ఇతరత్ర బలహీనపరచడమో చేసే క్రమం మాత్రం బీజేపీ చేస్తుందని నేను అనుకుంటున్నాను. ఏదేమైనా సరే ఇప్పటి రేపు వచ్చే ప్రభుత్వం బీజేపీది అరకొర మెజార్టీతోనైనా, ఎంత కాంగ్రెస్ పెరిగినా అరకొర మెజార్టీతోనైనా బీజేపీ వస్తుందనే ఒక అంచనా మాత్రం ఇటు ప్రతిపక్షాలు బహిరంగంగా ఒప్పుకోవడం లేదు. కానీ చాలా వరకు అది నిజమని వాళ్ళు కూడా అంగీకరిస్తున్నారు, పరోక్షంగా అంగీకరిస్తున్నారు, ప్రైవేట్ సంభాషణలు అంగీకరిస్తున్నారు. కనుక ఏదైనా సరే బీజేపీ ఈసారి వస్తే వచ్చేసారి వరకు వీక్ అవుతుందా, బలం అవుతుందా, ప్రాంతీయ పార్టీలను తినేస్తుందా, లేకపోతే కాంగ్రెస్ ముక్త భారత్ అవుతుందా, కాంగ్రెస్ మళ్ళీ బలం పుంజుకుంటుందా? రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు. రాజకీయాలు సోషల్ కెమిస్ట్రీ, దేశవ్యాప్తంగా ఒక భావన వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటుంది. ఏమైనా శిఖరాగ్రానికి చేరుకున్న బీజేపీ ఉత్తర భారతదేశంలో తక్కువ సీట్లు గెలుచుకుంటుంది. అంటే ఇప్పటికన్నా సాచురేటెడ్ పాయింట్ చేరుకున్న చాలా రాష్ట్రాల్లో కొన్ని సీట్లు పోతాయి. దక్షిణ భారతదేశంలో పుంజుకునే అవకాశం ఉంది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో అని ఒక అంచనా ఉంది. ఏదేమైనా సరే మ్యాజిక్ ఫిగర్ ఖచ్చితంగా దాటుతుందనే ఒక అంచనా ఉంది. కనా కష్టంగా అయినా కూడా 353 మిత్రపక్షాలతో కలిపి ఉన్న బీజేపీ మరి 272 దాటదా మిత్రపక్షాలతో కలుపుకొని అనే ఒక ఆలోచన కూడా ఉంది. రేపు 4 జూన్ నాడు వివరాలు తెలుస్తాయి. ఏదైనా సరే ఈసారి దూకుడుగా పోయే పరిస్థితి కంటే ఆచితూచి పోయే అవకాశమే ఎక్కువ ఉంటుంది బీజేపీకి నేను అనుకుంటున్నాను.